Friends, welcome to our channel P.L.R kings. నేను మీ PLR Kings friends. ఇప్పుడు ఏంటంటే ఈరోజు సంఘటన, మొన్న నేను ఒక వీడియో పెట్టాను చూడండి, మా అమ్మ పూల మొక్కలు తెచ్చిందని. నేను నాటుదాం అనుకునే లోపు, నేను స్కూల్కి పోయేలోపు మా అమ్మ అయితే నాటేసింది మొక్కలు. అందుకని ఇంకా నాటేది నేను చూపించలేకపోయాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఎంత బాగా పూల మొక్కలు వచ్చాయో. గులాబీ పూలు భలే ఉన్నాయి కదా. ఇటు పక్క ఉంది కూడా ఫ్రెండ్స్ గులాబీ. సారీ ఫ్రెండ్స్, ఇదైతే గులాబీ మొక్క కాదు, రోజా మొక్క అంట. చూడండి పూలు ఎలా ఉన్నాయో. ఇంకా అటు పక్క కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. మా అమ్మ అయితే మా ఇంట్లో ఎక్కువ పూలు పెంచుద్ది ఫ్రెండ్స్, ఎందుకంటే అందంగా ఉంటుంది కాబట్టి బాగా పెంచుద్ది ఫ్రెండ్స్. గూడూరు నుంచి మా పెదనాన్న అయితే వచ్చిండు. మా జేజ కలవాలి కలవాలి చూడాలి చూడాలి అంటున్నందుకు మా పెద్దయ్య అయితే వచ్చాడు. మా జేజతో కలిసి రెండు మూడు వీడియోలు కూడా యూట్యూబ్లో తీశాడు. అదెవరో కాదు, మా పెదనాన్నే ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే 9వ తరగతి చదువుతున్నాను, 9th class చదువుతున్నాను. ఇంకా వచ్చే సోమవారము ఎగ్జామ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ ఎగ్జామ్లు అయిపోగానే ఒంటిపూట బళ్ళు ఉంటాయి, అంటే హాఫ్ డేస్ ఉంటాయి. తర్వాత ఇంకా సమ్మర్ హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఆ సమ్మర్ హాలిడేస్ అయిపోయిన వెంటనే ఇక్కడ నేను 10th వెళ్తున్నాను ఫ్రెండ్స్. వీడియోలే కాదు ఫ్రెండ్స్, నా శక్తి అంతా నేను చదువుకుంటున్నాను ఫ్రెండ్స్. మా పెదనాన్న అయితే మా జయ దగ్గర కూర్చోండు, మీతో ఏదో మాట్లాడాలంటే పరిచయం చేస్తాను రండి ఫ్రెండ్స్. మా జయ అయితే ఉంది దా. మా బంగారు జయ నడుస్తుంది చూడండి, బుడి బుడి నాకంతా.
ముందుగా
ఆడ కూర్చో. దా, ఈడ కూర్చుందా.
కింద పెట్టు.
హలో ఫ్రెండ్స్, మా అమ్మగారు, మాది నెల్లూరు జిల్లా గూడూరు. మా నాన్న చనిపోయినాడు. మా అమ్మ మాకు సాకి పెద్ద చిన్న అంతా చేసింది. మా పెద్ద దిక్కు ఈమె. ఈమె ఆదరవల్ల ఉన్నాము.
అక్కడ ఎవరు అక్కడ చేసుకుంటారా? అక్కడ చేసుకోరు.
PLR Kings మా తమ్ముని కొడుకు. నేను మాది గూడూరు. నేను హైయర్ ఎడ్యుకేషన్లో పనిచేసి రిటైర్ అయిపోయినాను. ఈమె మా అమ్మగారు. మా నాన్న చనిపోయిండు. మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టము. కాబట్టి మీరు సోదరులు అందరూ కూడా తల్లిదండ్రులు బాగా చూసుకోవాలను. ఎక్కడ అనాథాశ్రమంలో కానీ ఎక్కడైనా వదలకుండా బాగా సేవ చేసి మీరు మళ్ళీ జన్మ అనేది ఒకటి ఉన్నది, పుణ్యం చేసుకుని మెలగండి. ప్రసాద.
ఏంది పెదనాన్న?
హలో, PLR Prasad మా తమ్ముని కొడుకు. ఆయన వీడియోలు తీస్తుంటాడు, మా అమ్మ వాళ్ళని పెట్టి తీస్తుంటాడు. మా అమ్మకు మంచి అన్ని విచారించి చూస్తుంటాడు. మంచి మంచివాడు. మా అమ్మగారు బాగా అనుకూలంగా ఉంటాడు. అందుకని పెద్ద మీరు కూడా తల్లిదండ్రులు బాగా చూడండి, విచారించి అనాథ ఆశ్రమం నుండి చేర్చకాకండి. మీ కలిగిందే పెట్టి చేసి వాళ్ళు చేసి వాళ్ళు మా మనల్ని పొంది మంచిగా ఉండండి. అందరికీ ఇదే నేను తెలియపరుస్తున్నాను. మా PLR కింగ్స్ను సపోర్ట్ చేసి బాధరించండి.
మా పెదనాన్న మాట్లాడమంటే మా పెదనాన్నకు తెలిసి చెప్పిండు. ఏమన్నా తప్పులుంటే క్షమించండి friends. Like, share and subscribe. Bye friends.
మీరంతా క్షేమంగా ఉండమని భగవంతుని ప్రార్థన చేస్తున్నాం. బాయ్.